నీ లేమితనానికి సమాజాన్ని నిందించుకు. నిన్ను పిలిచి నీకు సకల సదుపాయాలు, ఆహార భక్ష్యాలు, విలాసాలు అందించాల్సిన అవసరం ఈ సమాజానికి అస్సలు లేదు. ఇవన్నీ నీకు సమాజం నుండి అందాలంటే నీ అవసరం సమాజానికి ఉండాలి. సమాజం నీ నుండి ఒక సేవ లేదా ఒక ఆలోచన లేదా ఒక శ్రమ లేదా ఇంకేదైనా పొంది ప్రతిఫలంగానే నీకు కావాల్సినవి సమకూర్చుతుంది.
ఒక సేవ లేదా ఒక లేదా ఒక లేదా ఇంకేదైనా
అంతేగాని వారంతట వారుగా ఎవరు వచ్చి నిన్ను ఉద్ధరించాలనుకోవడం పొరపాటు.
అంతేగాని పొరపాటు.
నీకు కావాల్సింది అందుకోవడానికి లేదా నువ్వు చేరాలి అనుకున్న స్థానానికి చేరడానికి దగ్గరదారులు చూడు, కానీ అడ్డదారులు వెతకద్దు. ఈజీ మనీ మీద ఆశలు పెంచుకోవద్దు, అది శాశ్వతం కాదు. అసలైన విజయానికి అడ్డదారులు ఏమి ఉండవు. దీక్షతో శ్రమించి సాధించాల్సిందే, తప్పదు.
సాధించాల్సిందే, తప్పదు.
ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే సమాజానికి నీతో పనిపడిందో నిర్బంధంగా నీకు కావాల్సినవన్నీ సమకూర్చుకోవచ్చు.
ఒక్కటి సమాజానికి పనిపడిందో సమకూర్చుకోవచ్చు.
దూసుకుపోయే తత్వం అలవర్చుకో. ప్రస్తుత పోటీ ప్రపంచంలో అందరికన్నా ఒక్క అడుగు ముందు పడినా వాడిదే ముందు అవకాశం. అవకాశాన్ని అందిపుచ్చుకొని మిసైల్లా దూసుకుపోవడమే. ఏమాత్రం నిర్లిప్తంగా ఉన్నా వెనకబడిపోతావు. వేగమే నీ జీవితం కావాలి.
జీవితం కావాలి.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్.